తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. అర్జున, దివ్య జ్ఞానమును నీవు తత్వవేత్తలకు జ్ఞానుల సాష్టాంగ నమస్కారం చేసి సమయము చూసి వినయముగా ప్రశ్నించి సేవ చేసి వారి వలన తెలుసుకొను. వారు తప్పక నీకు ఉపదేశింపగలుగుతారు. యజ్ఞాత్వా న పునర్మోహం ఏవం యాస్యసి పాండవ ఏన భూతాన్యశేషేణ ద్రక్ష్యసి ఆత్మన్యధో మయి. అర్జున, దేనిని తెలుసుకున్నచో మరలా ఇట్టి మోహమును నీవు పొందకుండా ఉంటావో మరియు దేనిచే సమస్త ప్రాణులను నీయందును నాయందును కూడా చూడగలవో అట్టి దివ్యజ్ఞానమును తత్వవేత్తల వలన తెలుసుకొనుము. అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. అర్జున, పాపాత్ములందరికంటేనూ నీవు మిగుల పాపము చేసిన వాడి అయిన అయినప్పటికీ ఆ సమస్త పాప సముద్రమును జ్ఞానమును తెప్పచేతనే లెస్సగా దాటివేయగలుగుతావు. యథైధాంసి సమిద్ధోగ్ని భస్మసాత్ కురుతే అర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా. అర్జున, బాగుగా ప్రజ్వలింపచేయబడిన అగ్ని కట్టెలను ఏ ప్రకారముగా బూడిద చేయునో ఆ ప్రకారమే జ్ఞానమనే అగ్ని సమస్త కర్మలను భస్మమనర్చుచున్నది. నహి జ్ఞానేన సదృశం పవిత్రం ఇహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధః కాలేన ఆత్మని విందతి. అర్జున, ఈ ప్రపంచమున జ్ఞానముతో సమానమైన పవిత్రమైన వస్తువు ఇంకేదీనూ లేదు. అట్టి జ్ఞానమును యోగసిద్ధిని పొందినవాడు కాలక్రమమున తనయందే స్వయముగా పొందుచున్నాడు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేనాధిగచ్చతి. అర్జున, శ్రద్ధ కలవాడును తదేక నిష్ఠతో కూడినవాడును ఇంద్రియములను లెస్సగా జయించిన వాడునకు మానవుడు జ్ఞానమును పొందుచున్నాడు. అట్లు జ్ఞానమును పొందినవాడై అతడు పరమశాంతిని శీఘ్రముగా పొందగలుగుచున్నాడు.
అజ్ఞః చ అశ్రద్ధధానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి నపరో న సుఖం సంశయాత్మనః. జ్ఞానము లేనివాడు, శ్రద్ధారహితుడు, సంశయ చిత్తుడు వినాశమునే పొందును. సంశయ చిత్తునకు ఇహలోకము గాని పరలోకము గాని సౌఖ్యము గాని లేవు. యోగ సన్యస్య కర్మాణం జ్ఞాన సంచిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ. అర్జున, నిష్కామ కర్మయోగముచే కర్మఫలములను త్యజించిన వాడును లేక ఈశ్వరార్పణ మునర్చిన వాడును, జ్ఞానముచే సంశయములు నివర్తించిన వాడును అగు ఆత్మనిష్ఠుని కర్మములు బంధింపచేయలేవు. తస్మాదజ్ఞాన సంభూతం హృత్సం జ్ఞానాసినాత్మనః చిత్వైనం సంశయం యోగం ఆత్తిష్టోత్తిష్ట భారత. అర్జున, కాబట్టి నీ యొక్క హృదయము నా ఉన్నదియును అజ్ఞానము వలన పుట్టినదియును ఈ సంశయమును జ్ఞానమనే ఖడ్గము చే ఛేదించివేసి నిష్కామ కర్మయోగమును ఆచరింపుము లెమ్ము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ విధముగా నాలుగో అధ్యాయము ఉపనిషత్తుల సారము, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదమైనటువంటి జ్ఞానయోగం అనే నాలుగో అధ్యాయము భగవద్గీతలో సమాప్తము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. జ్ఞానము కంటే పవిత్రమైన వస్తువు ఏదీ లేదని ఈ అధ్యాయంలో చెప్పి ఉన్నాడు.